యాభై రోజులుగా ప్రత్యేక కథనాలతో అవినీతి దందా కార్పొరేట్, ముఖ్యంగా Sri Chaitanya and remaining corporate కాలేజీల మీద ప్రత్యేక కథనాలతో మనం ఒక అవేర్నెస్ తీసుకొచ్చాం. తద్వారా Telangana intermediate board April nineteenth April two thousand twenty five రోజున ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, ఎక్కడా కూడా ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టి దాని యాక్షన్ ప్లాన్ కానీ, ఎన్ని కాలేజీలు యాక్షన్ తీసుకున్నారు, ఎన్ని కాలేజీలు సీజ్ చేశారు, నిజంగా ప్రైమ్ నైన్ విద్యార్థి సంఘాలు చూపించింది నిజమా కాదని కూడా ఈ యొక్క పేరెంట్స్కి కానీ సమాజానికి తెలియజే ఏమన్నారు ఈ ఇంటర్మీడియట్ బోర్డు చేస్తున్న ఈ యొక్క నిర్లక్ష్యాన్ని?
ముందుగా ప్రైమ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా గత యాభై రోజుల తెలుగు రాష్ట్రాల్లో కార్పొరేట్ విద్యా వ్యవస్థపై అవినీతిపై స్పెషల్ డిబేట్ పెడుతూ ప్రతిరోజు ఈ యొక్క అవినీతిపై సమస్య తెలియజేస్తున్నటువంటి ప్రైమ్ యాజమాన్యానికి, అదేవిధంగా అన్న ఎప్పుడు చూసినా ఈ విద్యా వ్యవస్థపై ఒక పట్టు పట్టుకొని పట్టు పట్టు పట్టుకూడదు, పట్టు పడితే విడవకూడదు అనే రీతిలో మా సత్యనారాయణ చొరవ తీసుకొని ఈ పోరాటం చేసినందుకు ప్రత్యేక అభినందనలు వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఈ ప్రైమ్ నైన్ కథనాలకు స్పందించి telangana ఇంటర్మీడియట్ తూతూ మంత్రంగా టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. కానీ ఇంతవరకు ఎక్కడ తనిఖీలు చేసింది, ఎక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేసిందో మీరు చెప్పినట్టు ఎక్కడ కూడా మచ్చుకైనా ఒక మాటకై వాసకైనా కూడా చెప్పినట్టు దాఖలాలు లేవు. కానీ ఇదే ఏదో అయిపోయింది అనుకోకుండా ప్రైమ్ నైన్ కూడా మా సత్యనారాయణ దీన్ని వదిలేటువంటి పరిస్థితి లేదు. నూట యాభై కాదు, అరవై రోజులు కాదు, ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా కూడా నిగ్గు తెలిసినంత వరకు మీతో పాటు ప్రైమ్ నైన్ యాజమాన్యం, సత్యనారాయణ గారితో పాటు మా విద్యార్థి సంఘాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు అన్నీ కూడా మీకు పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మా వాయిస్ని, మా సమస్యల్ని, ఈ సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలని తెలియజేయాలంటే మీడియా ప్రత్యేక పాత్ర పోషిస్తుంది ఈ రోజుల్లో. కాబట్టి మీ యొక్క సేవల్ని, మీ యొక్క సహాయ సహకారాలని మేము తీసుకొని ఖచ్చితంగా తెలంగాణలో ఏదో కంటి తుడుపుకైనా ఆ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయాలని వైఎస్ఆర్ Congress పార్టీ విద్యార్థి విభాగం ప్రత్యేకంగా డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో దొంగలు ఏకమై ఒక సిండికేట్గా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి పరిస్థితి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విద్యా వ్యవస్థపై సమూల మార్పులు తీసుకొని కార్పొరేట్ విద్యా వ్యవస్థపై అవినీతి, అక్రమాలు, దందాలను పూర్తిగా నిర్మూలించాలి. లేని ఎడల తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలపై అన్ని విద్యా సంఘాలు కలిసి మెరుపు దాడి చేసి ప్రభుత్వాలను కూల్చేటువంటి పరిస్థితి మాకు ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పడింది విద్యార్థి సంఘ నాయకులతోటి, విద్యార్థులతోటి అనే విషయాన్ని వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ టాస్క్ ఫోర్స్ వచ్చిన పద్ధతి మారదా, నిబంధనలు ఇచ్చిన మూతపడదా, న్యాయం నిద్రపోతే నేటి విద్యార్థి భవిష్యత్తు ఏంటి, నిర్లక్ష్యం వహిస్తే దేశం పరిస్థితి. విద్యార్థి సంఘ నాయకులారా, విద్యార్థి తల్లిదండ్రులారా, విద్యార్థులారా, అందరూ కూడా ఈ రెండు తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఈనాటి బాలలే రేపటి అవినీతి అక్రమాలు చేసుకోవాలంటే ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. అక్కడ మీరు ఏటువంటి అక్రమాలు చేసుకున్నా, అవినీతి చేసుకున్నా పట్టింపులు ఉండవు. ఈ రోజు కాకపోయినా రేపైనా దాన్ని సమూల మార్పులు చేసుకోవచ్చు. కానీ విద్యా వ్యవస్థ మీద పడేటువంటి ఒక్కొక్క అవినీతి అక్రమాలు దేశ పునాదుల్ని నాశనం చేసేటువంటి పద్ధతులు కాబట్టి విద్యకి రావద్దంటే మేము మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, దేశంలో కాదు, ప్రపంచం మొత్తం కూడా ఈ యొక్క విద్య మీదనే ఆధారపడి ఉంది. అటువంటి విద్యని ఎందుకు మీరు కొల్లగొడుతున్నారు, ఎందుకు నాశిస్తున్నారు, ఎందుకు ఇంత దిగజారిపోయి డబ్బు కక్కుర్తిపడి దేశ భవిష్యత్తుని, ప్రపంచ పరిస్థితిని మీరు మారుస్తున్నారని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ చదువుకున్నాం కాబట్టి ఇవాళ చదువుతోనే మన తలరాతలు మారుస్తూ మార్చుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ తెలిసినా కూడా నా పిల్లలు బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అని ఒక ధోరణితోటి ఈ దుర్మార్గులు ఈ యొక్క ఏదైతే కార్పొరేట్ విద్యా వ్యవస్థని పెంచి పోషిస్తుందో వాళ్ళకి చేతులు జోడించి కాళ్ళ మీద పడి కూడా మా విద్యార్థి సంఘ నాయకులు నాయకులు అడగడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థను వదిలిపెట్టండి, ఈ విద్యా వ్యవస్థ వదిలిపెడితే ఈ దేశం బాగుపడుతుందని మేము అనేక ధర్నాలు, రాస్తారోకోలు ఈ ప్రభుత్వానికి సమస్యలు తెలియజేస్తున్నాం. అనేక ఏ సందర్భం దొరికితే ఆ సందర్భంలో అవన్నీ పక్కన పెట్టి పాత కాలంలో, పురాతన కాలంలో ఉన్నటువంటి పద్ధతుల్నే ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీల్లో ఇప్పటికీ అమలు పరుచుకుంటూ ఏదో మేము ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము ఇది చేశామని చెప్పుకో కాకుండా రాజకీయం చేయకుండా పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఒక మంచి విద్యను అందిస్తే, నాణ్యమైన విద్యను అందిస్తే ఈ దేశానికి బాగు బాగుపడుతుంది కదా. మీ పేర్లు చెప్పుకుంటాం కదా మేము, ఫలానప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందంటే మనం ఫ్రీడమ్ ఫైటర్ గురించి ఏ విధంగా చెప్పుకుంటున్నామో ఆ విధంగా ఈ విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చిందంటే మీ ముఖ్యమంత్రుల పేర్లు మేము చెప్పుకుంటాం కదా గొప్పగా, ఈ చరిత్రలో లిఖించబడుతుంది కదా మీ పేర్లు.
కాబట్టి మేము ఈ సమస్యలు తీరేంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ యొక్క ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు తెలంగాణ స్పందించిందో అదే విధంగా ఇక్కడ కూడా స్పందించాలి. ఎందుకంటే ఇంటర్మీడియట్ బోర్డు ఒకటే కాదు, లో కూడా హైయర్ ఎడ్యుకేషన్ లో కూడా అవినీతి అక్రమాలు పేరుకుపోతుంది. గతంలో మేము వైజాగ్ లో కాలేజీలో అవినీతి అక్రమాలు జరుగుతుంది, ఇక్కడ అక్కడ వీసీ గారికి కాలేజీ తీసుకోండి మాత్రంగా చర్యలు లేవు. విధంగా అక్కడ కాదని మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారికి మళ్ళీ ఆధారాలతో కూడినటువంటి అక్కడ కూడా వాళ్ళు కూడా ఏదో కంటికి తుడిపినట్టు ఏదో ఒక చిన్న
గజేంద్ర గజేంద్ర గారు గజేంద్ర గారు గజేంద్ర గారు గజేంద్ర గారు
ఏదో
గజేంద్ర గారు వినపడుతుందా?
ఒక చిన్నగా ఒక వినిపిస్తున్నాను. అక్కడ కూడా హైయర్ ఎడ్యుకేషన్ విజయవాడలో కమిషనర్.
గజేంద్ర గజేంద్ర గారు ఒకసారి మీరు నెట్వర్క్ క్లియర్ చేసుకోండి, నేను కాలర్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడతాను. సంపత్ కుమార్ గారు వనపర్తి నుంచి, నమస్కారం అండి.
నమస్తే నమస్తే. ప్రైమ్ నైన్ మంచి టాపిక్స్ తీసుకొని ప్రతి వారం మంచి ప్రోగ్రామ్స్ అందిస్తున్నటువంటి ప్రైమ్ నైన్ కు మొట్టమొదటిగా విష్ చేస్తూ, ఈ ప్రైవేట్ కాలేజీలో ఈ ఏంటి ఇంటర్ బోర్డు ఇంటర్ బోర్డు తనిఖీలకు సంబంధించినటువంటి అవినీతి దందా అనే అనే వార్త బాగుంది. అయితే భారత రాజ్యాంగంలోనే మనకు పొందుపరిచినటువంటి ప్రాథమిక హక్కుల్లో విద్య అనేటటువంటిది కూడా ఒక ప్రైమ్ ప్రైమ్ విద్య అనేది ప్రైమ్. కాబట్టి దానికి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఒకప్పుడు భారత రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ విద్యా వ్యవస్థకు అంటే ఆయన గ్రంథాలయంలో పదిహేడు గంటలు ఇరవై గంటలు చదువుకున్నటువంటి కాలంలో కూడా ఆనాటికి ఈనాటికి తేడా వచ్చినటువంటి విషయం ఏంటంటే, ప్రతి కాలేజీలో కూడా ఇప్పటికీ కూడా కావాల్సిన వసతులు లేవు. లైబ్రరీ అనేది ఎక్కడ కానరానటువంటి సిచ్యువేషన్. అంటే ఎందుకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేట్ కల్చర్లలో ఎంతసేపు ఉన్న నాలుగు గోడల మధ్య క్లాసు చెప్పడే తప్ప పిల్లవాడికి స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛగా జీవించేటట్టు హక్కు వాళ్ళు హరించి హరించి వేసిండ్రు. స్వేచ్ఛగా మాట్లాడే హక్కులు వాళ్ళు హరించి వేసిండ్రు. కనీసం స్వేచ్ఛగా చదువుకునే హక్కుకు హక్కుకు సంబంధించినటువంటి ఒక లైబ్రరీ కూడా లేనటువంటి వసతులు వసతులు ఇలాంటి వసతులు లేనటువంటి కాలేజీలో ఈ రోజు మనం మన పిల్లలను జాయిన్ చేస్తున్నాము. నిజంగా ఇది ఎంత సిగ్గుచేటు అంటే తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక ఇది. ఎందుకంటే ఒకసారి మీరు కాలేజీ విజిట్ చేసినప్పుడు అసలు ఏమున్నాయి నిజంగా చెప్తే కొన్ని స్కూల్ కొన్ని కాలేజీలు కొన్ని స్కూల్స్ లో టాయిలెట్స్ లేవు. నిజంగా చెప్పాలంటే అమ్మాయిల టాయిలెట్స్ లేనటువంటి స్కూల్స్ కాలేజీలు ఎన్నో ఉన్నాయి. అలాంటివి అసలు పర్మిషన్ ఎలా ఇస్తున్నారో ఒకసారి ఇంటర్ బోర్డు వాళ్ళు నిజంగా చెప్పాలంటే తనిఖీలు అంటే పారదర్శకంగా ప్రతిదీ డబ్బుకు ఆశించో లేకపోతే ఇంకేదో కమిషన్లో ఇచ్చే ఏదో పనులు చేసుకున్నటువంటి వ్యవస్థలకు మనం లేము ఈరోజు.
సం సంపత్ కుమార్ గారు
ఎందుకంటే ప్రతి
మీరు చెప్పింది బాగుంది.
చెప్పండి
మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పండి సంపత్ కుమార్ గారు. మీరు ఇప్పుడు కాలేజీల్లో వసతులు లేవంటున్నారు.
చెప్పండి.
ఒక పక్క అధికారులు చేతులు ఎత్తారు, ఒక పక్క మంత్రులు, అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ అందరూ చేతులు ఎత్తేశారు.
ఓకే
ప్రజలు పేరెంట్స్లో అవేర్నెస్ లా కానంత వరకు, మీరు ప్రశ్నించే తత్వం కానంత వరకు ఈ కార్పొరేట్ దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా తెలుగు రాష్ట్రాల్లో విరజిల్లుతూనే ఉన్నాయి. పేరెంట్స్ ఎందుకు ఇలా మాయలో పడి ప్రశ్నించట్లేదు?
ఓకే.
దానికి కారణం ఏమిటంటారు చెప్పండి మీరు.
ఇంటర్ బోర్డు తనిఖీల్లో డొల్లతనం కనబడతలేదా మనకు ఇక్కడ? ఇంటర్మీడియట్ బోర్డు తనిఖీల్లో డొల్లతనం అది పారదర్శకంగా లేదనేది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ నమ్ముతున్నటువంటి నిజం ఇది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఇంతవరకు ఈ ఏమంటారు మనకు ఈ ప్లాస్టిక్ ను బ్యాన్ చేయాలి బ్యాన్ చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. కానీ ఇప్పటికీ ప్లాస్టిక్ నడుస్తుంది. కారణం ఏంటంటే చెప్పండి. ఒకటి చిన్నగా సూటిగా నేను క్వశ్చన్ క్వశ్చన్ మీకు అడుగుతున్నాను. ఎందుకు అంటే ఎక్కడైతే ఈ ఉత్పత్తి జరుగుతుందో, ఎక్కడైతే ఈ ఈ ఈ ప్లాస్టిక్ ఉత్పత్తి జరుగుతుందో అక్కడ మనము దాన్ని ఆపేస్తే దాని సర్క్యులేషన్ అనేది ఉండదు.
ఓకే.
అంటే అర్థం ఏంటి ఇక్కడ మనకు? అంటే ఎక్కడ జరగాల్సింది, యాక్చువల్గా జరగాల్సింది ఎక్కడ? ఇంటర్ బోర్డు బోర్డు మెంబర్స్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
వెంకటే సంపత్ కుమార్ గారు, రాజు కరెక్ట్గా ఉంటే ప్రజలు, అధికారులు కరెక్ట్గా ఉంటారు కాదంటారా?
వాళ్ళకు అందాల్సిన ముడుపులు. ఇప్పుడు రాజు కూడా కరెక్ట్ లేడనే కదా ఇప్పుడు వచ్చినటువంటి విషయం.
ఎస్ ఎస్ మన రాజ్యాన్ని పరిపాలించే రాజు, ఒక్క నిమిషం మీ మాటలు విన్నాను.
ఇప్పుడు రాజు
రాజ్యాన్ని పరిపాలించే రాజు కరెక్ట్గా ఉంటే, మంత్రి కరెక్ట్గా ఉంటే, కింద అధికారులు కరెక్ట్గా ఉంటే సమాజంలో ఒక అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్ లైన్లోకి వస్తుంది. ఎప్పుడైతే పైనుంచి క్లారిటీ లేదో కింద పేరెంట్స్, ఒక్క నిమిషం, కింద పేరెంట్స్లో కూడా మార్పు రావట్లేదు.
ఎలా? అవును.
Thank you sir, మీరు కాల్ చేసినందుకు. సమాజంలో మార్పు వస్తుంది, వచ్చే వరకు ప్రైమ్ నైన్ పోరాటం చేస్తుంటాం. నెక్స్ట్ వెంకటేష్ గారు హైదరాబాద్ నుంచి లైన్లో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
యాక్చువల్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగా స్పాయిల్ చేస్తున్నారండి. అసలు మనం ఎంత జాబ్స్ ఎంత అడ్వాన్స్గా వెళ్ళిపోతుందో, ఇది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకా అడ్వాన్స్ అవ్వట్లేదు. ఇది ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇట్లా చేస్తే ఈ మధ్యతరగతి వాళ్ళను లో బిలో లో క్లాసెస్ వాళ్ళు చాలా ట్రబుల్ అవుతారు.
మరి యాభై రోజుల నుంచి మేము ఇక్కడ కార్పొరేట్ దందాపై పోరాడుతున్నాం, మరి ప్రజలు ఇంకా మార్పు రావట్లేదు. ఏం చేయాలంటారు ఈ సమస్యలకు పరిష్కారం?
యాక్చువల్గా మన ఇప్పుడు టెక్నాలజీ చాలా అప్డేట్ అయింది. అసలు ఎంత అప్డేట్ అంటే మనకు ఏదైనా క్షణాల్లో వస్తుంది, అది అంత అప్డేట్ మనకు ఇక్కడ లేదు. అది దానికి అక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే, ఫస్ట్ స్కూల్ నుంచి స్టార్ట్ చేస్తే మా ఎంటెక్లు అన్ని పిహెచ్డీ చేసినా కానీ ఆ జాబ్ల గురించి కానీ అంతా ఇబ్బంది పడుతున్నారు.
ఏం మీ మీ నేను చెప్ నేను చెప్పింది మీకు క్వశ్చన్ అర్థం కాలేదు.
ఎంత ఫౌండేషన్ ఎంత ఫౌండేషన్ తోటి ఎంత
ఈ సమాజంలో మార్పు రావాలి, దందాలు అరికట్టాలి, మొత్తం ప్రక్షాళన జరగాలంటే ఏం చెప్పాలి? సూటిగా చెప్పండి, సమయం లేదు.
సూటిగా చెప్పాలి అంటే ఫస్ట్ ప్రక్షాళన చేయాల్సింది హయ్యర్ హయ్యర్ లెవెల్ పొజిషన్ నుంచి కింది లెవెల్ వరకు అందరినీ ప్రక్షాళన చేసుకుంటా అందరినీ మానిటర్ చేయాలి.
ఓకే,
ఎవరిని ఒక్కరిని ఒక్కరి మధ్యలో ఇప్పుడు ఎవరికైనా మధ్యలో ఇంకొకరికి పవర్ వచ్చిందంటే వాళ్ళు వాళ్ళు కూడా దందా స్టార్ట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
ఎవరు పడితే అంటే మధ్యలో ఇప్పుడు పై లెవెల్లో ఉన్న వాళ్ళు కాకుండా పై లెవెల్ మంచిగా ఉన్నా కింది లెవెల్కి వచ్చేసరికి మళ్ళీ అలానే.
ఎస్ ఎస్
అది ఏంటంటే మానిటర్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు వాళ్ళకి కంటిన్యూస్ గా ఇంప్రూవ్మెంట్ చేయాలి.
ఓకే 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 అండి, thank ఓకే అండి, thank you phone చేసినందుకు, మీ సమస్యను తెలియజేసినందుకు.
కంటిన్యూస్ గా improvement చే
గజేంద్ర గారు, చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడో టోటల్గా ఈ విద్యా వ్యవస్థలో కన్ఫ్యూజ్ అయితే, కమ్యూనికేషన్ గ్యాప్ అయితే మొత్తం పది రెండు శతాబ్దాలుగా రాజ్యం వెళ్తుంది. ఓ పక్క మీ పని మీరు చేస్తారు, ధర్నాలు చేస్తారు, రాస్తారోకలు చేస్తారు, కాలేజీ ముట్టడి చేస్తారు, డిఈఓల పని డిఈఓలు చేస్తున్నారు, కార్పొరేట్ మాఫియా మేనేజ్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, పేరెంట్స్ పని పేరెంట్స్ చేస్తున్నారు. అంటే నాలుగు దిక్కుల్లో నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ లాగా ఎవరి పనాలు చేసుకుంటున్నారు. మధ్యలో బతికితే బట్ట కట్టినట్టు, లేదు అంటే ఆ దేవుడి దయ అన్నట్టు ఉంది మొత్తం ఈ విద్యా వ్యవస్థ. ఏం చేయాలి వీళ్ళని?
దీనికి ఒకటే ఒకటి మార్గం ఏమిటంటే, ఇప్పుడు తెలంగాణలో హైడ్రా తీసుకొచ్చారు కదా, హైడ్రా అదే విధంగా విద్యా వ్యవస్థలో కూడా ఈ వ్యవస్థకి తగ్గట్టుగా వాళ్ళకి పై అధికారులు హైడ్రా వ్యవస్థ లెక్క ఒక వ్యవస్థను తీసుకొచ్చి ఏదైతే కార్పొరేట్ ఈ విధంగా దందాలు చేస్తున్నారో ఆ బిల్డింగ్లన్నీ కూడా కూల్చాడు పడేయాలి. కూల్చేసి వాళ్ళు ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో అధికారులు ఉన్నారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి నాన్ బెయిల్ వారెంట్ తీసుకొని జైళ్ళల్లో పెడితే ఇంకొక అధికారికి భయం ఉంటది.
మీకన్నా మీకన్నా నాకన్నా తెలివైన వాళ్ళు ఈ కార్పొరేట్ మాఫియా పిల్లలు ఉన్నారు, ఆ బిల్డింగ్ కూలగొడుతున్నారని తెల్లారేటప్పటికి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటారు వీళ్ళు.
అంతవరకు హైకోర్టు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలి.
ఎస్
ఈ కార్పొరేట్ వ్యవస్థలో ఇవన్నీ సమూలంగా మార్పులు చెందాలంటే, వచ్చే తరం బాగుపడాలంటే ఈ బిల్డింగ్లు కూలిపోవాలి. ఆ పిల్లల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూళ్ళలో పెట్టండి, ఆ పిల్లల భవిష్యత్తు ఎందుకు నాశనం అయిపోతుంది? హైకోర్టు కూడా ఆ విధంగా ఆలోచించాలి. కాబట్టి ఇంకొకటి కూడా ఈ ఏదైతే ఉందో ఈ కార్పొరేటు లేదా ఈ అధికారులు, ప్రభుత్వాలు ఇవన్నీ కూడా నిమ్మక నీరెత్తినట్టు నాదేం పోయింది, నేను సంతోషంగా ఉన్నాను ఒక ధోరణి ఉన్నంత కాలం, నాది అనుకున్నంత వరకు, నాది అనుకున్నంత వరకు నాది కా నాది కాకుండా మాది కాకుండా
పై ఎస్ ఎస్ గజ ఎస్ ఎస్ గజేంద్ర గారు ఒకటి చెప్పండి ఫైనల్గా ఫైనల్గా ఒక కన్క్లూడ్ చేయండి.
వీళ్ళు వస్తారో ఆ రోజు ఈ రాష్ట్రం దేశం బాగుపడే పరిస్థితి.
ఫైనల్గా ఒకటి కన్క్లూడ్ చేయండి. ఇంతవరకు టాస్క్ ఫోర్స్ మీద ఒక విచారణ కానీ, ఒక కాలేజీని యాక్షన్ తీసుకున్నట్టు కానీ, సీజ్ చేసినట్టుగా రాలేదు. ఈ నిజంగా ఇచ్చిన టాస్క్ ఫోర్స్ని ఏమనాలి?
పరిమితమైనటువంటి టాస్క్ ఫోర్స్ కమిటీ, అంతకు మించి ఏమీ లేదు.
ఓకే,
మేము ఏర్పాటు చేశాము అని చెప్పుకోవడానికి అంతకుమించి ఇక్కడ ఏమీ లేదు.
రైట్ రైట్
విద్యా మార్పు రావాలి, మీరు చేయాలి. విధంగా ప్రైమ్ యాజమాన్యం కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో గర్వంగా చెప్పుకునే అన్న ఒకే ఒక సెకండ్ గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రంలో మీడియా ఉన్న ప్రైమ్ మొదటి వరుసలో నిలబడి అందులో సత్యనారాయణ గారు ముందుండి యాభై రోజులు కంటిన్యూగా ఈ డిబేట్ ని స్పెషల్ డిబేట్ కండక్ట్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా మీరు భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా లొంగకుండా, బెదరకుండా, అదరకుండా పోరాటం చేస్తే మా విద్యార్థి సంఘ నాయకులన్నీ కూడా మీకు మద్దతు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
అర్థమై అర్థ అర్థమైంది గజేంద్ర గజేంద్ర గారు మీ okay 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 Telugu రాష్ట్రాలలో దమ్మున్న ఛానల్, నిజం నిర్భయంగా చెప్పే దమ్మున్న channel Prime nine. Prime nine management అంటే సీఈఓ మేము యాభై రోజులు కాదు, వంద రోజులు కాదు, రెండు వందల రోజులైనా ఈ ప్రక్షాళన అయ్యే వరకు మా పోరాటం ఉంటుంది. మీలాంటి విద్యార్థి సంఘ నాయకులు మాతో గొంతు కలపండి. ఏ రోజు ఎన్ని రోజులకైనా దీన్ని దిగి వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఏదేమైనా కోర్టులకు భయపడి లేకపోతే విద్యార్థి సంఘాలు వేస్తారన్న కేసులకు భయపడి ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి ఒక పేపర్కే పరిమితమైన ఇంటర్ బోర్డుని త్వరలో ప్రజలు, విద్యార్థి సంఘ నాయకులు ఏ విధంగా వీళ్ళ మీద తిరగబడతారో వెయిట్ చేద్దాం. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime nine news.